ప్రజలందరికీ, స్నేహితులకు, శ్రేయోభిలాషులందరికీ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సంగీత శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరింపజేసుకొని మన లౌకిక రాజ్యంలో భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి నినాదంతో ఆ రోజుల్లో బ్రిటిష్ పరిపాలకుల చేతుల్లో ఆ నియంతృత్వ పరిపాలనలో మన దేశ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నప్పుడు ఆనాటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశ ప్రజలందరినీ కూడా ఐక్యతపరుస్తూ మహాత్మా గారి నేతృత్వంలో అనేక మంది స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వారందరి సహకారంతో మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ కులాల సమూహము, వివిధ మతాల సమూహం మధ్యలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పినటువంటి ఒక ఆలోచన, ఒక చట్టాన్ని, ఒక రాజ్యాంగాన్ని రాసుకోవడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకు సంబంధించిన చట్టాలను సమగ్రంగా చదివిన తదుపరి మన దేశంలో ఏ విధంగా రాజ్యాంగం రచించుకోవాలని చెప్పని రాజ్యాంగాన్ని రచించుకొని ఈ దేశానికి అంకితం ఇచ్చుకొని ఆ చట్ట ప్రకారం ముందుకు పోతే ముందుకు పోయేటువంటి కార్యక్రమాన్ని గణతంత్ర దినోత్సవంగా మనం దేశవ్యాప్తంగా కూడా జరుపుకునేటువంటి ఒక పండుగలో గొప్ప పండుగ. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచంలో భారతీయులు ఎక్కడకున్నా కూడా జాతీయ జెండాను ఆవిష్కరింపజేసుకొని ఎగురవేసి జాతీయ జెండాకు నమస్కారాలు తెలియజేస్తూ మన జాతీయ గీతంతో పాటు మన దేశ భక్తి భావాన్ని పెంపొందించుకునే విధంగా ఈ తరం ప్రజలకు రాజ్యాంగం పట్ల ఒక అవగాహన కల్పించడంతో పాటు ప్రతి పౌరుడు బాధ్యతాయుతంగా మనం నడుచుకునే విధానాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ ముందుకు పోవాలని, రాజ్యాంగానికి అనుకూలంగా కాకుండా రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోతే ఏ విధ ఏం జరుగుతుందో కూడా చెప్పేటువంటి కార్యక్రమం ఈరోజు ఈ దినో గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఏర్పాటు చేసుకోవడం ఆనవాయితీ. విద్యార్థి విద్యార్థులు చిన్ననాటి ఉండే దేశంలో భక్తి భావాన్ని పెంపొందించే కార్యక్రమాలు మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు పంద్రా ఆగస్టు నాడు, ఈ రోజు ఇరవై ఆరు జనవరి నాడు కూడా చక్కగా వారి చరిత్రను చెప్తూ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో మన రాజ్యాంగాన్ని సంరక్షించు, రాజ్యాంగానికి లోబడి పనిచేసే విధంగా చేసేటువంటి విధంగా ఉండడానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్లో ఈరోజు రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం కూడా ప్రధానమైనటువంటి ఒక పండుగలాగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట సందర్భం చెప్తూ, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు మొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు ఏర్పా ప్రధానమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించినాడు.
తొంభై ఐదు శాతం దేశంలో కారు చీకట్లు కమ్ముకునే వేళ కరెంటు కూడా లేనటువంటి వాటి ఆ గ్రామాలకు, కుగ్రామాలకు, పల్లెలకు ఈరోజు.